మన ఇండియన్స్ పెళ్లిళ్ళంటేనే పెద్ద సందడి. ఎంత గ్రాండ్గా చేస్తే అంత గొప్ప. ఇటీవలే కాలంలో ఇండియన్ సెలబ్రిటీలు డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని ఇతర దేశాల్లోకి వెళ్లి పెళ్లి చేసుకుంటున్నారు. ఉదాహరణకు ముఖేష్ అంబానీని తీసుకున్న, బాలీవుడ్ టాప్ స్టార్ దీపికా పదుకొనెని తీసుకున్న వీరంతా ఇటలీలో పెళ్లి చేసి ఇండియన్స్ వెడ్డింగ్స్ రేంజ్నే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. అంతవరకు బాగానే ఉంది. కానీ పెళ్లి పేరు చెప్పి చేసే హంగామా ఇతరులకు ఇబ్బంది కలిగిస్తేనే కదా వచ్చేది అసలు సమస్య. ఇక కెనడా విషయానికి వస్తే అక్కడ కూడా ఇండియన్స్ ఎక్కువగా ఉన్నారు. వారిలో పంజాబీల సంఖ్య కాస్త ఎక్కువగానే ఉంది. తాజాగా జరిగిన ఓ పెళ్లి భారత్లో బ్యాండ్ మేళంతో పాటు అరుపులు కేకలతో అక్కడున్న వారికి నిద్ర కరువైంది. దీంతో తమ అసౌకర్యాన్ని ఎక్స్లో పంచుకున్నారు.
మన ఇండియన్స్కు వెడ్డింగ్ అంటే అదో పెద్ద పండుగ వాతావరణం కనిపిస్తుంది. సందడే సందడి. ఎంత డబ్బు ఖర్చు చేస్తే అంత గొప్ప. జీవితంలో అత్యంత కీలకం పెళ్లి. పెళ్లి తర్వాత జీవితం పూర్తిగా మారిపోతుంది. బ్యాచిలర్గా అల్లరి చిల్లరగా తిరిగిన వాడు కాస్త ఫ్యామిలీ మ్యాన్ అవుతాడు. అయితే మన ఇండియన్స్ వెడ్డింగ్ కాలం మారే కొద్దీ కొత్త రూపురేఖలు సంతరించుకుంటోంది. పెళ్లిల్లో బరాత్ బ్యాండ్ మేళాలతో డాన్సులతో హెడావిడి చేస్తుంటారు. మన ఇండియాలో కూడా ప్రతి ఒక్కరికి అనుభవమే. దీనివల్ల ట్రాఫిక్ జామ్లవుతుంటాయి. రాత్రిపూట బ్యాండ్ మేళంతో చుట్టుపక్కల వారికి నిద్ర కరువు అవుతుంది. కొంతమంది అసౌకర్యానికి గురవుతుంటారు. పోలీసులకు ఫిర్యాదులు చేస్తుంటారు. గొడవలు మామూలే. అదే విదేశాల్లో అయితే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇటీవల కెనడాలో కూడా ఇండియన్ వెడ్డింగ్ బరాత్ చుట్టుపక్కల రెసిడెంట్స్ కు నిద్ర లేకుండా చేసింది. తనకు జరిగిన అసౌకర్యాన్ని సాడి క్రోవెల్ ఆన్లైన్లో పోస్ట్ చేసి తన బాధను ఏకరువు పెట్టింది. దీంతో కొంతమంది యూజర్లు ఆమెకు మద్దతుగా నిలిచారు. కొంతమంది మాత్రం ఇండియన్స్ ను వెంటనే కట్టుగట్టి ఇండియాకు పంపించాల్సిందేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఇండియన్స్ వెడ్డింగ్స్ పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఇక అసలు విషయానికొస్తే కెనడాకు చెందిన ఓ మహిళ ఓ టిక్ టాక్ వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. దీనిపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. మరోమారు జాతీయ అహంకారంతో పాటు సామాజిక అసహనం పెరిగిపోతోంది. ఇండియన్ వెడ్డింగ్ బరాత్ వల్ల రాత్రంతా నిద్ర కరువు అయిందని, నిద్రపోవడానికి ఎంత ప్రయత్నించినా రాలేదని తన బాధను వ్యక్తం చేశారు. ఇక ఆమె చేసిన పోస్టుపై ప్రపంచ వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా యూజర్లు ఆమెకు మద్దతుగా నిలిచారు. ఇక చాలా మంది యూజర్లు విదేశాల్లో ఉన్న ఇండియన్ కమ్యూనిటీ గురించి జాతీయ అహంకార విద్వేషాన్ని వెళ్లగక్కారు. ఇండియన్స్ అంటే చాలా మంది యూజర్లు అసహనం వ్యక్తం చేశారు.
ఇక వైరల్ వీడియోను పోస్ట్ చేసిన మహిళ పేరు సాడీ క్రోవెల్గా చెప్పుకొచ్చారు. ఇక ఆ వీడియోలో ఆమె చెప్పిన అంశానికొస్తే చెవులు చిల్లులు పడే శబ్దంతో మ్యూజిక్ ప్లే చేశారు. తెల్లవారుజాము వరకు మ్యూజిక్ వల్ల నిద్ర లేకుండా పోయింది. తన బాల్కనీలో నుంచి చూస్తే పెద్ద సంఖ్యలో ఒకచోట గుమిగూడినట్టు కనిపించారు. బహుశా అది బరాతై ఉంటుందని ఆమె చెప్పుకొచ్చారు. వీడియోలో ఆమె తన బెడ్ను చూపిస్తూ ఇక్కడ పడుకోవాలి, అక్కడ చూడండి, పెద్ద శబ్దంతో బరాత్లో రాత్రంతా మ్యూజిక్ పెట్టి తనకు నిద్ర లేకుండా చేశారని ఆమె తన బాధను వ్యక్తం చేశారు. దీనికి మరోమారు ఎక్స్ ఖాతాదారు స్పందిస్తూ వీరిని మాస్ డిపోర్టేషన్ అంటే గంపగుత్తగా కెనడా నుంచి ఇండియాకు పంపడమే పరిష్కారమని చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఇండియన్స్కు చాలా సమయం ఇచ్చాం, ఇక వారిని ఇక్కడుంచడానికి వీల్లేదు, వెంటనే ప్రభుత్వం వీరందరినీ మెడపట్టి గెంటేయడమే మేలని ఎక్స్ యూజర్లు సూచించారు. ఇక సాడీ క్రోవెల్ వీడియో క్లిప్ వైరల్ అయిన తర్వాత ఇంటర్నెట్లో దీనిపై పెద్ద ఎత్తున చర్చ మొదలయ్యింది. కాగా ఇంటర్నెట్లో కూడా అనుకూల వ్యతిరేక వర్గాలు వీడిపోయాయి. కొంతమంది సాడీ క్రోవెల్ను తప్పుపట్టారు. ముందు వెనుక చూసుకోకుండా నోటికొచ్చినట్టుగా వాగడమేమిటని నిలదీశారు. మరికొంతమంది మాత్రం ఆమెకు సానుభూతిగా నిలిచారు. కొంతమంది సెలబ్రేషన్స్తో పాటు ఇతరుల ప్రశాంతతకు భంగం కలగకుండా చూడాలని, ముఖ్యంగా రెసిడెన్షియల్ ఏరియాలో స్థానిక రెసిడెన్స్ను దృష్టిలో ఉంచుకోవాలని సూచించారు. మరికొంతమంది మాత్రం కోవెల్ను తప్పుపట్టారు. ఇది వారి దేశమే కదా, వారు ఇండియా నుంచి ఎప్పుడో వచ్చి ఇక్కడే పెరిగి పెద్దవారయ్యారు, ఇక్కడే పెళ్లిళ్లు చేసుకుంటున్నారు, ఇక ఈ దేశంలో వారికి హక్కు లేదా, వారిక్కడి పౌరులే అని మరో యూజర్స్ ఇండియన్స్ కు మద్దతుగా పోస్ట్ చేశారు. స్పానిష్ జంట మాత్రం తమ అక్కసును వేరే విధంగా వ్యక్తం చేశారు. రెసిడెన్షియల్ ఏరియాలో ఇలా నిద్ర లేకుండా చేస్తే ఆ బరాత్పై బకెట్ నీళ్లు పోయాల్సిందేనని కామెంట్ చేశారు. ఇక కొంతమంది అనుకూలంగా మరికొంతమంది వ్యతిరేకంగా కామెంట్లు పెట్టారు. అయితే కొంతమంది మాత్రం ఇది పక్కాగా ప్రభుత్వ లోపం, ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటే ఈ జాడ్యం దేశంలో ఉండేది కాదన్నారు. ఈ వెడ్డింగ్లో కూడా కుట్ర దాగుందని పెళ్లి పేరు చెప్పి ఇండియా నుంచి తమ వారిని పెద్ద ఎత్తున ఇక్కడికి రప్పించుకునే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. ఎలాగో వారిని తేలికగా కంట్రోల్ చేసుకోవచ్చు, రాజకీయ నాయకులు అవినీతికి పాల్పడ్డా పెద్దగా పట్టించుకోరు. దీనికి ఉదాహరణగా ఇండియాని చూడండి, అక్కడి ప్రభుత్వం పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది, అయినా అక్కడి ప్రజలు తిరిగి వారిని ఎన్నుకుందని కామెంట్ చేశారు. మరో యూజర్ వారు గంపగుత్తగా కెనడాకొస్తే అలాగే గంపగుత్తగా కెనడా నుంచి ఇండియాకు తరలించాలన్నారు. కెనడాకు కూడా అమెరికాలో ట్రంప్ ఎన్నికల ముందిచ్చిన స్లోగన్ను ఇక్కడ ప్రస్తావించారు. కెనడా ప్రభుత్వం కూడా మేక్ కెనడా గ్రేట్ అగైన్ పాలసీని తేవాలని సూచించారు.
ఇలాంటి ఘటన ముఖేష్ అంబానీ కుమారుడు Anant Ambani, Radhika Merchant pre wedding celebration సమయంలో జరిగింది. ఇటలీలో వీరు ప్రయాణిస్తున్న లగ్జరీ క్రూజ్ పార్టీకి బాలీవుడ్ సెలబ్రిటీలు పెద్ద సంఖ్యలో వచ్చారు. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము దాకా పెద్ద పెద్ద శబ్దాలతో మ్యూజిక్ పెట్టడం వల్ల స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే అధికారులు మాత్రం దీని గురించి పెద్దగా పట్టించుకోలేదు. వీరి క్రూజ్ ఆగిన జెనోవా పట్టణంలో సగం మందికి నిద్ర కరువు అయింది. కోస్ట్ గార్డుకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని బ్రిటన్కు చెందిన టైమ్స్ ఓ వార్తను కూడా ప్రచురించింది. అయితే అంబానీ కొడుకు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ పై స్థానికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తమ వ్యాపారాలు దెబ్బతిన్నాయని వాపోయారు. అంబానీ వస్తున్నారని స్థానికుల షాపులను మూయించారు. ప్రైవేట్ ఫంక్షన్కు నగరం మొత్తం మూయించారని స్థానిక టూర్ గైడ్ కూడా చెప్పారు. వారాంతంలో తమ వ్యాపారం పూర్తిగా దెబ్బతిందని అంబానీ కుటుంబంపై తన అక్కసును వెలగక్కాడు. ఇక సామాజిక నిపుణులు చెప్పేదేమిటంటే, పెళ్లి అనేది ప్రైవేట్ కార్యక్రమం. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులకు సంబంధించిన అంశం. మీ ప్రైవేట్ కార్యక్రమం ఇతరులకు ఇబ్బంది కలగజేస్తే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. మరి ఈ లాజిక్ను ఎంతమంది అమలు చేస్తారనేది అసలు సమస్య.